చెప్తున్నాడు. పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతోను. ఏంటండి, చాలా మందిలో దీర్ఘశాంతం ఉండట్లేదు. దీర్ఘశాంతము కావాలి. ఎప్పుడు ఆ భార్య మీద భర్త, భర్త మీద భార్య, కుటుంబంలో పిల్లల మీద తల్లిదండ్రులు, తల్లిదండ్రుల పిల్లలు, కోడల మీద అత్త, అత్త మీద కోడలు, ఇలా ఎన్నో విషయాలు కుటుంబాల్లో మరి ఎంతో మరి దీర్ఘశాంతం లేకపోవడం వల్ల మరి జరుగుతున్న విషయాలు మనం గమనిస్తున్నాం కదా, చూస్తున్నాం. అలా అయితే ఇక్కడ పేతురు అంటున్నాడు, మీరు పిలువబడిన పిలుపునకు తగినట్లుగా దీర్ఘశాంతముతో. ఈరోజు దేవుడు చెప్పిన మాటలు మనము గుర్తెరిగి మన హృదయంలో దాచుకోవాలి. దీర్ఘశాంతముతో జీవించాలంట. ఇది మనం చేయగలమా? విన్నా వింటాం బాగా, వాటిని మనము మన దాన్ని మనం పాటించలేము పాటించలేము దీర్ఘశాంతం మనలో ఉండదు, అప్పటికప్పుడే కోపము వస్తుంటుంది. పిల్లరా, దేవుడు మన హృదయంలో ఉన్నప్పుడు, దేవుడు మన హృదయంతో ఆ హృదయంలో ఆయన నివాసంగా ఉంటున్నప్పుడు నీలో కోపం రాకూడదు, కోపం అనేది రాకూడదు. దేవునికి నీవు లోబడాలి, దేవునికి లోబడవలసిన విన్నాము. దీర్ఘశాంతంతో కూడిన పరిపూర్ణ వినయముతో, ఏదంటే కూడా పరిపూర్ణ వినయము, వినయము గల వారి యొద్ద దేవుడు ఉంటాడంట. ఎలా ఉంటాడండి దేవుడు? ఏమంటాడు? వినయంగా వారి దగ్గర ఉంటాడంట. యెషయా గ్రంథంలో ఉంటుంది మాట. ఆయన నివాసం చేస్తాడంట, వినయము గల వారితో నివాసం చేస్తాడంట. అది నువ్వున్నా నీ కుటుంబంలో కూడా ఆయన నివాసం చేస్తాడు. దీర్ఘశాంతముతో కూడిన వినయముతో కూడిన మరి పరిపూర్ణ వినయముతో సాత్వికముతో, మూడు మాట ఏమన్నాడు? సాత్వికముతో ఉండాలి. సాత్వికము మనం చూపించగలిగితే చాలు. యేసు ప్రభు రక్తంలో కడగబడిన నీవు నేను కూడా ఈ యొక్క లక్షణాలు మనము ధరించుకోవాలి, అవలంబించాలి, వాటిని మనము పొందుకోవాలి. ఒకటి ఆ దీర్ఘశాంతము, ఒకటి దీర్ఘశాంతము, రెండు ఆ సంపూర్ణ వినయము, మూడు సాత్వికము ఆ నడుచుకోవాలని ప్రభువుని బట్టి ఖైదీని నేను నిన్ను బతిమాలుకొనుచున్నాను. సంఘములో కష్టం ఉంది, సంఘంలో నష్టం జరుగుతుంది, సంఘంలో వినయం లేదు, వ్యక్తిగత వ్యక్తిగతంగా వారికి మరి ఆ దీర్ఘశాంతం లేదు. అయితే వారికి ఆయన బోధిస్తున్న బోధ ఏంటంటే మనము అది నేర్చుకోవాలని బోధిస్తున్నాడు. ఆనాడు సంఘము ఎఫెసు సంఘములో అలా ఉన్నారు కాబట్టి వారికి బోధిస్తున్నాడు. సంఘంలో ఈరోజు నీకు వినబడుతుందంటే మనలో ఎక్కడో మార్పు చెందాలి. దీర్ఘశాంతం లేదు, మరి ఇంకా చెప్పండి, మరి పరిపూర్ణ వినయం లేదు, సాత్వికం లేదు. అవి మనం మలుచుకోవాలి. ఇవన్నీ ఎవరు చూడగలమంటే ప్రభు యేసుక్రీస్తులో చూడగలం. ఆయన మనకు మాదిరి. ఎవరు? మన ప్రభు యేసుక్రీస్తు మనకు మాదిరి. ఆయన మాదిరి అయి ఉన్నాడు. ఆయన వీపుని దున్నుతున్నప్పుడు, ఆ వీపుని నాగులు దున్నుతున్నప్పుడు, ఆయన కొడుతున్నప్పుడు, ఆయన హేళన చేస్తున్నప్పుడు, ఆయన అవమానపరుస్తున్నప్పుడు, ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు, పక్కలో బలిపోటు వచ్చినప్పుడు కూడా ఆయన మరో మాట్లాడలేదు. మీరు ఏం చేస్తున్నారో మీరు ఎరుగరు, వీరిని క్షమించమని. ఆ యొక్క స్థాయికి మనం రావాలి. ఆ స్థాయికి మనం వచ్చినప్పుడే మనము ఆ మరి పరిపూర్ణమైన విశ్వాసులు అవుతాం. అప్పుడే దేవుని పిల్లల్ని పిలుస్తాం, దేవుని పిల్లలుగా మనం మారిపోతామని జ్ఞాపకం చేస్తున్నాం పిల్లలు. అలా అయితే ఆ అపొస్తలుల కార్యాలు చూడండి. అపొస్తలుల కార్యాలు అపొస్తలుల కార్యాలు రెండు రెండో అధ్యాయము రెండో అధ్యాయము నలభై ఏడు వచనము. మనందరికీ తెలిసిన మాటలు ఇవి. వారి యొక్క ఆ శిష్యుల యొక్క ఆ ఆదిమ సంఘంలో ఉన్న వారి యొక్క ఆశను చూడవచ్చు. ఆనందముతోనూ చూడండి, ఇక్కడ ఏమన్నాడు? ఆనందముతోనూ నిష్కపటమైన హృదయముతోనూ ఆహారం పుచ్చుకుంటూ ఉండిరి. ఏమో చూడండి, ఆహారం పుచ్చుకున్నారంట. వారి యొక్క జీవితాలు మార మార్చబడ్డాయి. యేసు ప్రభు మరణించాడు, తిరిగి లేచాడు. అక్కడ శిష్యులు ఆ ఆ దృశ్యాన్ని చూశారు. చూసి వారు అక్కడ బోధిస్తున్న బోధ ఆ విని ఒకేసారి పేతురు బోధ చెప్పినప్పుడు మూడు వేల మంది రక్షింపబడ్డారు. ఎంతమంది? మూడు వేల మంది. మరి ఇంకొక సమయంలో చెప్పినప్పుడు ఐదు వేల మంది రక్షింపబడ్డారు. వీరందరూ శిష్యులుగా మారిపోతున్నారు. ఆ సమయంలో అక్కడ ఆ ఈ మాట చూడండి, ఏదండి మనము ఇది చూడండి, ఆ నలభై రెండు చూడండి. మీరు వీరు అపొస్తలుల బోధ యందును సహవాసమందును రొట్టె విరుచుట యందును ప్రార్థన చేయడం ఎడతెగక ఉన్నారంట. అంటే ఆరాధన క్రమాన్ని చూపిస్తున్నారు వాళ్ళు. జరిగిస్తూ జరిగిస్తూ కిందకు వచ్చినప్పుడు అంటున్నాడు ఆయన చూడండి, ఆనందముతోను. ప్రియులారా, నీలో ఆనందం ఉందా? ఇంకా దుఃఖపడుతున్నావా? ఇంటిని కూర్చున్న దుఃఖము, భర్తను కూర్చున్న దుఃఖము, భార్యను కూర్చున్న దుఃఖము, కుమార్తెను కూర్చున్న దుఃఖము, కుమారుని కూర్చున్న దుఃఖము, లేదంటే బంధువులు కూర్చున్న దుఃఖం నీలో ఉందా? ప్రార్థన చేయి. ప్రభు దగ్గరికి నువ్వు రావాలి, రా వచ్చి ప్రార్థన చేయాలా? వారి అంటే ఇక్కడ.